మరనాత. ఈ విధముగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 12వ రోజులోనికి అడుగుపెట్టించిన ఆదియు అంతమునై ఉన్న దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము 12వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ప్రార్థిద్దాము, ధ్యానిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 12వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము అధ్యాయము 3వ వచనము. ప్రజల ఎడల కటాక్షము కలుగజేసెను. నిర్గమకాండము 12వ అధ్యాయము 35, 36 వచనములు. వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకొనిరి కనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు దోచుకొనిరి. ఆమెన్. నిర్గమకాండము అధ్యాయము 3వ వచనము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను. అదిగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. నిర్గమకాండము 12వ అధ్యాయము 35, 36 వచనములు. ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకొనిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగచేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమును నమ్ముకున్న వారముగా ఆయన మన ఎడల కటాక్షము చూపుచు తన కృపలను వాత్సల్యతలను కుమ్మరించువాడై ఉన్నాడు. ఆయన ఇతరులు మనపై కటాక్షము చూపే విధముగా తన మాటలను పలికించి వారిచే కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలీయులు యెహోవాకు ఆచరించదగిన రాత్రి అనగా ఐగుప్తులో నుండి బయటికి వచ్చేసిన ఆ రోజుననే ఐగుప్తీయులకు దేవుని బిడ్డలైన వారి ఎడల కటాక్షము కలిగే విధముగా చేసి వారు దాచుకున్న వెండి నగలను బంగారు నగలను వస్త్రములను వారు హృదయపూర్వకముగా ఇచ్చారు. వారి నుండి స్వీకరించిన వీరు కృతజ్ఞతాభావంతో స్వీకరించిరి. అట్లు ఇశ్రాయేలీయులు వారిని దోచుకొనిరి. ఇచ్చిరి, స్వీకరించిరి, దోచుకొనిరి. ఈ మూడు కూడా అక్కడ జరిగినవి. ఇది కేవలము సర్వశక్తిగల దేవుని కృప కటాక్షములతోనే జరిగినవి.
అట్లు మన ఎడల తన కృపా కటాక్షములను చూపి మనకు కావలసిన ధనమైన, ఘనమైన, జ్ఞానమైన, గృహమైన, బిడ్డలైన, వాక్యంలో చెప్పబడిన విధముగా బంగారు వెండి నగలైన, వస్త్రములైన దేవుని ప్రజలముగా ఆయనను నమ్ముకున్న వారముగా మనము కోరి ప్రార్థిస్తే మన అవసరతలన్నీ తీర్చును. కావున ప్రియమైన సహోదరి సహోదరుడా, అప్పులలో ఉన్నాము, గృహము లేక ఉన్నాము, పిల్లలు లేక ఉన్నాము, పిరికివారుగా ఉన్నాము, అపజయములో ఉన్నాము, వివాహం జరగడం లేదు, ఉద్యోగం రావడం లేదు, వ్యాపారంలో నష్టములు వస్తున్నాయి, చేసిన ప్రయత్నములు సఫలం కావడం లేదని అవమానపడుతున్నానని చింతించవద్దు. 430 ఏళ్లు బానిసత్వంలో దారిద్ర్యంలో బ్రతికిన తన ప్రజలైన ఇశ్రాయేలీల పట్ల వారి శత్రువులకు ఆయన ఎలాగూ కనికరము కటాక్షములు పుట్టించెనో మనల్ని కూడా మనకు ఇష్టమైన బంగారు వస్తువులు, వెండి వస్తువులు, వస్త్రములు ఉచితముగా ఇచ్చే విధముగా శత్రువులచే దేవుడే ఇప్పించును. ఆ విధముగా వారిని దోచుకునేందుకు అనుమతిస్తాడు. అందుకే అన్యజనుల నుండి అప్పులు తీసుకుంటున్నాము, వడ్డీ కట్టలేకపోతున్నాము, ఆర్థిక సమస్యలు ఉన్నాయని చింతించవద్దు. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తే అన్యజనులకు తన కటాక్షములు చూపే విధముగా వారి నుండే మనకు మార్గము తెరుస్తారు. అప్పులు చేయువారిగా కాక అప్పిచ్చువారిగా నిలుపుతారు. విశ్వాసం కలిగి వేడుకుంటే ఆయన నూరంతలుగా తన భాగ్యములను అనుగ్రహించువాడై ఉన్నాడు. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని తెప్పరిల్ల చేసిన తండ్రి, మీకు స్తోత్రములు. ఎన్నో ఇబ్బందులలోనూ, ఆర్థిక ఇబ్బందులలోనూ, అప్పులలోనూ ఉన్న నీ ప్రతి బిడ్డను ఏమైతే కోల్పోయారో వాటన్నిటినీ రెండంతలుగా, నీ చిత్తమైతే నూరంతలుగా దయచేయము. మా శత్రువులు మీద పడి అవమానం చేస్తున్నారు. మేము ఇశ్రాయేలీల వలె అప్పులతో బానిసలుగా ఉన్నాము. కావున మా ఎడల కనికరము కటాక్షము చూపి మాకు కావలసిన ఈవులను సంపూర్తిగా అనుగ్రహించుము. నీ సన్నిధిలో ఆస్తికర్తలుగా చేసి సాక్షులుగా నిలుపుమని ప్రార్థిస్తున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున జ్ఞానమును, సంపదను, బిడ్డలను, ఆశీర్వాదములను, ఆస్తులను, అభివృద్ధిని, తన కృపలను మనెల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు, యెహోవాను గానము. వేల్పులలో నీ సముడెవడు? పరిశుద్ధ మహనీయుడా. వేల్పులలో నీ సముడెవడు? పరిశుద్ధ మహనీయుడా. అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము.